నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సాల్మియా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించిన పోలీసులు కారులో అసాధారణ స్థితిలో ఉన్న ఇద్దరినైతే అదుపులోకి తీసుకోవడం జరిగింది. సాల్మియా ప్రాంతాలలో పోలీసులు భద్రతా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు మాదక ద్రవ్యాలు మరియు మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకుని ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మద్యం మత్తులో ఉన్న ఇద్దరు వ్యక్తులు వెళుతూ ఉన్న వాహనం ఏదైతే ఉందో పెట్రోలింగ్ యూనిట్కు సంబంధించిన పోలీసులు ఆపినప్పుడు ఈ సంఘటన చోటు చేసుకుంది. అలాగే వాళ్ళ యొక్క వాహనాన్ని తనిఖీ చేయగా వారి వద్ద మాదక ద్రవ్యాలు అలాగే మాదక ద్రవ్యాల నేరాలకు సంబంధించిన పూర్వపు రికార్డు ఉందని చెప్పేసి అధికారులు గుర్తించడం జరిగింది. అలాగే అతని యొక్క గత కార్యకలాపాల గురించి ప్రశ్నించినప్పుడు అనుమానితుడు మనం చూసుకుంటే అతనికి సంబంధించిన బ్యాగును పారేసేందుకు ప్రయత్నించాడు. అందులో మాదక ద్రవ్యాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. పెట్రోలింగ్ బృందం వెంటనే వాహనం మరియు అనుమానితులను శోధించగా వాళ్ళ దగ్గర మరొక మాదక ద్రవ్యాల ప్యాకెట్లను అయితే కనుగొనడం జరిగింది. అలాగే దిగుమతి చేసుకున్న మద్యం బాటిళ్లను కూడా కనుగొన్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకొని అరెస్టు చేసి తదుపరి విచారణ కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో మాదక ద్రవ్యాలు కానీ మద్యం కానీ విచ్చలవిడిగా దొరుకుతూ ఉందన్నమాట. ఆకలన్న వాడికి అన్నం దొరకడం లేదేమో కానీ మాదక ద్రవ్యాలు మద్యం మాత్రం విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. కువైట్ పోలీసులు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఎన్ని తనిఖీలు చేసినా ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కానీ వాటిని కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు. కానీ ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.